Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మునక్కాయతోటి rasam చేసి చూపిస్తాను. మామూలుగా మునక్కాయలతోటి మనం ఏవైనా కూరలు, సాంబారు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి rasam ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. అన్నంలో పోసుకొని తింటే ఇంకా 4 ముద్దలు ఎక్స్ట్రా తింటారు, అంత కమ్మగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ munakkaya rasam కోసం ఫస్ట్ అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇలా విడదీసి ఏదైనా బౌల్లో వేసుకొని ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి. చింతపండు నానుతూ ఉంటుంది. ఈలోపు ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి 3 మునక్కాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నేను ఇక్కడ 3 మునక్కాయలు తీసుకున్నాను. ఈ మునక్కాయలకి ఇలా పైన తొక్కని లైట్గా తీసేయాలి అంటే తీయండి, లేకపోతే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎలాగో మనం ఉడకబెడతాం కాబట్టి నేను తీయడం లేదు, డైరెక్ట్గా వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కందిపప్పును కూడా వేసుకోండి. కందిపప్పు వేసుకున్న తర్వాత మీడియం సైజు ఒక టమాటాని ఇలా కట్ చేసుకొని తీసుకోండి. టమాటా ఇంకొకటైనా వేసుకోవచ్చు, నేను ఒక టమాటా వేస్తున్నాను, మీరు కావాలంటే ఇంకొక టమాటా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మునక్కాయలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 లేదా 5 విజిల్స్ రానివ్వండి. ఈలోపు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కొద్దిగా ఎక్కువ ఉండాలి, ధనియాలు కాస్త తక్కువ ఉండాలండి. అలాగే ముప్పావు టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. 6 లేదా 7 దాకా వెల్లుల్లి రెమ్మలు, 3 లేదా 4 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉన్నట్లయితే రోట్లో అయినా దంచుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మునక్కాయలు బాగా ఉడుకుంటాయి. చూడండి, నేను 5 విజిల్స్ రానిచ్చానండి. 5 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. పప్పు మునక్కాయలు బాగా ఉడికిపోయాయి చూడండి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టడం వల్ల ఈ మునక్కాయలో ఉన్న rasam మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలా rasam మొత్తం కిందికి వచ్చిన తర్వాత పిప్పి మిగిలింది కదండి, ఆ పిప్పిలో కూడా మనకి కొద్దిగా అయినా rasam ఉంటుంది. మళ్ళీ నీళ్లు పోసి మళ్ళీ ఈ విధంగా ప్రెస్ చేస్తూ రసాన్ని మొత్తాన్ని సపరేట్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక 2 సార్లుగా నీళ్లు పోసి rasam మొత్తం సపరేట్ చేసుకొని పిప్పిని తీసేసేయాలి. ఇప్పుడు చూడండి, పిప్పి మిగిలింది కదా, ఈ పిప్పిని తీసి పక్కన పెట్టేసి ఓన్లీ ఈ మునక్కాయలో నుంచి వచ్చిన ఈ రసాన్ని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ rasam పొడి ఉంది కదా, rasam పొడి మొత్తాన్ని వేసుకొని దీంట్లోనే ఒక 2 రెమ్మల కరివేపాకు, 2 లేదా 3 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 చిటికెళ్ళ దాకా ఇంగువ కూడా వేసుకోండి. రసానికి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి దోరగా వేయించండి. ఈ పొడి అనేది మాడకూడదు, మాడితే మీకు లైట్గా చేదు వచ్చేసి టేస్ట్ బాగుండదు. మాడకుండా చూసుకోండి.
ఇప్పుడు ఈ పొడిని ఒక నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఆ రసాన్ని పోసుకోండి. అలాగే మునక్కాయలతోటి rasam తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా పోసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపి మరగనివ్వండి. ఇలా చింతపండు పులుసు, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. పులుపుకు తగ్గట్టు అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని టేస్ట్ చూసుకొని మరీ పుల్లగా ఉన్నాయి అనిపిస్తే ఇంకొద్దిగా నీళ్లు కలుపుకోండి, సరిపోతుంది. ఇలా రుచి చూసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రసాన్ని ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మరిగించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలిపేసుకుంటే మునక్కాయలతోటి rasam రెడీ. మామూలు రసంలాగే ఈ rasam కూడా చాలా బాగుంటుంది. మునక్కాయతో చేసామా అనే తేడా కూడా ఉండదండి. మీకు లైట్గా మునక్కాయ ఫ్లేవర్ తగులుతూ ఉంటుందంతే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడిగా అన్నంలో పోసుకొని తింటే సూపర్ ఉంటాయి ఈ రసము. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.